కొంతమంది పాపాలు చెప్పుకుంటారు, కొంతమంది పాపాలు చెప్పుకుంటారు, కొంతమంది పాపములు కప్పుకుంటారు, తప్పుకొని తిరుగుతారు, ఒప్పుకోరు, వాళ్ళు ఒప్పుకోరు, తప్పుకొని తిరుగుతారు ఎవరికి కనబడకుండా. ఒకటి చెప్పుకొని చెప్పుకునే పాపాలు, కొన్ని తప్పుకునే పాపాలు, మరికొన్ని కప్పుకునే పాపాలు, మరికొన్ని ఒప్పుకునే పాపాలు. కొంతమంది చెప్పుకుంటారు, నేను పాపిని అని చెప్పుకుంటే ఒక పాప నుంచి విడుదల పొందరు. నేను పాపినండి అంటారు అంతే, నోటి మాటతో, నోటి మాటతో. రెండవది తప్పుకుంటారు, వాళ్ళు తప్పు ఒప్పుకున్నారు, నా తప్పు ఎక్కడ బయటపడుద్దని వీళ్ళు ఏం చేస్తారు, ఆటోమేటిక్గా తప్పుకుంటారు. మూడో వ్యక్తులు మూడో వ్యక్తులు తప్పు కప్పుకుంటారు, తప్పును కప్పుకుంటారు. ఒకటి చెప్పుకుంటారు, తప్పుకుంటారు, కప్పుకుంటారు, ఒప్పుకుంటారు. ఈ నాలుగు రకాల బ్యాచ్లో నువ్వు ఏ రకమైన బ్యాచ్వి?